ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు NTR భరోసా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను తీసుకువచ్చింది. అలాగే ఈ అక్టోబర్ నెలలో పెన్షన్లో కొత్త పెన్షన్ల కోసం విడుదల కాబోతున్నాయి. అలాగే మరి కొంతమందికి అయితే బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. వికలాంగులు, అలాగే మనకు వృద్ధులకు, నేతలకు వీళ్ళందరికీ కూడా ఈ కేటగిరీల వరకు పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక ఈ పెన్షన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలి, అలాగే ఇప్పటికే పెన్షన్లు ఇస్తున్న వాళ్ళు కొంతమందికి అయితే అకౌంట్లో వేయబోతున్నారు. అలాంటి పెన్షన్లు అనేవి మనకు 2 నెలల పాటు వేస్తారు కదా, మామూలుగా అయితే చేతికి ఇచ్చేస్తారు. బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ అయితే జమ చేయబోతున్నారు. అందరికీ కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, కొంతమందికి మాత్రమే. ఆ కొంతమంది ఎవరు అనే వివరాలన్నీ కూడా మీకందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మరొక 5 రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి ఈ వీడియో. తప్పకుండా పెన్షన్లు వస్తూనే ఉంటారు కదా, ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా, ఎవరైనా పెన్షన్ రద్దయిన వాళ్ళు ఉన్నా, ఏదైనా ఇబ్బంది కలిగినా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లలో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కొంతమందికి చేతికి ఇంటికే వచ్చి పెన్షన్లు ఇస్తే మరికొంతమందికి అకౌంట్లో జమ చేయబోతున్నారు. అలాగే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం కల్పించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్లు దరఖాస్తు చేసుకోవచ్చు, అది కూడా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్లకు మాత్రమే అవకాశం కల్పించారు. ఇక ఈ 50 ఏళ్ల పెన్షన్తో పాటు మరికొంతమందికి కూడా దరఖాస్తు చేసుకోవటానికి ఎదురు చూస్తున్న వారు, అంటే వితంతువులు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన చేశారు. ఈ యొక్క మనకు NTR భరోసా పెన్షన్ మీరు అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ యొక్క కొత్త పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకొని ఉండాలి. ఆధార్ హిస్టరీ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది ఏంటంటే కొంతమంది వయసు లేకపోయినా కూడా ఆధార్ కార్డులో వయసు మార్చుకొని పెన్షన్ తీసుకుంటున్నారని ప్రభుత్వం దృష్టికైతే వెళ్ళటంతో ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉంటేనే, అంటే ఈ హిస్టరీ అనేది తీసుకొస్తేనే మీరు ఎక్కడా కూడా ఏజ్ మార్చినట్లుగా కానీ, ఎప్పుడు ఎప్పుడు అప్డేట్ చేశారు, దీని గురించి అప్డేట్ చేశారు, దేని గురించి అనేది ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆధార్ కార్డు అది హిస్టరీ అప్డేట్ అనేది చేయించుకోవాలి. కానీ వయసు మార్చుకోవటం ఇలాంటివి చేయకూడదు. 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కాబట్టి ఈ 50 సంవత్సరాలు అయిన వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులో వయసును బట్టి మీకు పెన్షన్ రావటం జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డులో మీ వయసు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఆధార్ కార్డులో ఎవరికైతే 50 సంవత్సరాలు నిండిందో వాళ్లకు మీరు మీ ఆధార్ కార్డు యొక్క జిరాక్సు, మీ యొక్క బ్యాంక్ జిరాక్సు, అలాగే మీ యొక్క ration card xerox, bank account ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. Ration card, Aadhaar card, phone number, ఫోటోలు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా తప్పకుండా రెడీగా పెట్టుకోండి. మనకు కేవలం ఇంకా 5 రోజులు మాత్రమే సమయం ఉంది. తర్వాత మీరు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి భర్త లేని వారు ఉంటారు కదా, అంటే వితంతువులు, భర్త డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేటు, ఒంటరి మహిళ అయితే మీ యొక్క ఒంటరి మహిళ సర్టిఫికేట్, మీకు ఈ ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. ఇక నేతలు అయితే నేతల సర్టిఫికేటు, అలానే డప్పు కళాకారులు అయితే డప్పు కళాకారుల సర్టిఫికేటు, ఇలా రకరకాలుగా దాదాపుగా 25 కేటగిరీలకు సంబంధించి వికలాంగులు అయితే సదరం సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీకు అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవటానికి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తున్నారు. తప్పకుండా మీరు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీ అందరికీ కూడా దరఖాస్తు కేవలం మనం చేసుకోగానే 60 రోజుల్లోనే, అంటే కేవలం 2 నెలల్లోనే మీరు మీ యొక్క ఈ కొత్త పెన్షన్ విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించి. ఇక చాలామందికి పెన్షన్లు అయితే రద్దు అవుతున్నాయండి. బ్యాడ్ న్యూస్ అని చెప్పాను కదా, నిన్నటి రోజున సమీక్షా సమయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అర్హత లేకపోయినా కూడా చాలామంది వికలాంగులు, ముఖ్యంగా వికలాంగులండి, సదరం సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని పెన్షన్లు పొందుతున్నారు. వారే స్వచ్ఛందంగా మాకు ఈ పెన్షన్లు వద్దు, మాకు ఉంది అని ఆపేస్తే బాగుంటుంది, లేకపోతే చర్యలు తీసుకుంటామని కూడా సీఎం గారే స్వయంగా చెప్పటం జరిగింది. అంటే అర్హత లేకుండా దొంగ సర్టిఫికేట్ పెట్టి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈ పెన్షన్ అవసరం లేదని చెప్పేస్తే సరిపోతుందని, లేదంటే చర్యలు ఉంటాయని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇంకా మామూలు వాళ్ళు కూడా అర్హత లేకపోయినా కూడా గతంలో ఆధార్ కార్డులు మార్చుకొని, నేతలు అలా గుర్తింపు కార్డులు తెచ్చేసుకొని దాదాపుగా 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే సరైన అర్హత లేకపోయినా గతంలో సిఫార్సుల మీద పెన్షన్ పొందుతూ ఉంటే స్వచ్ఛందంగా మీరు పెన్షన్ అయితే ఆపేసుకోవాలని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అంతేకాకుండా మనకు చాలామందికి కూడా నోటీసులు అయితే పంపిస్తూ ఉన్నారు. కాబట్టి అంతవరకు రానియకుండా మీరే స్వచ్ఛందంగా మాకు ఈ పెన్షన్ ఆపేయండి అని ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. కాబట్టి ఈ విధంగా మీరు ఒకే కొంతమందికి అయితే పెన్షన్లు అయితే రద్దు అయిపోతున్నాయి. ఇక మరికొంతమందికి అయితే అకౌంట్లోకి అయితే పెన్షన్లు అయితే వేస్తున్నామన్నారు కదా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పెన్షన్లు ఎవరి అకౌంట్లోకి వేస్తున్నారని చూసుకుంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఈ నెల అయితే చేతికిస్తారు గృహాలకు వచ్చేసి. ఎవరైతే వికలాంగ విద్యార్థులు, ఎవరైతే ఇల్లే దివ్యాంగులు ఉంటారు కదా, స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అటువంటి వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్కి నేరుగా వాళ్ళకు ప్రతి నెల కూడా అక్టోబర్ నెలలో కాకుండా వచ్చే నెల అంటే నవంబర్ నెల నుంచి వాళ్ళందరికీ కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేయాలని, విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల NTR భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని AP రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల మీకు అన్ని అప్డేట్స్ అనేవి వస్తాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.